ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, శివబాబా అద్భుతమైన తండ్రి, టీచర్ మరియు సద్గురువు. వారికి తమ తండ్రి ఎవ్వరూ లేరు. వారెప్పుడూ ఎవ్వరి నుండి ఏమీ నేర్చుకోరు. ఆయన సర్వజ్ఞుడు, జ్ఞానసాగర్లు, స్వయంభువు. ఆయన నేర్చుకోవాల్సిన ఆవశ్యకత లేదు. వారికి గురువు అవసరం లేదు. ఈ విధంగా ఆశ్చర్యపోతూ మీరు వారిని స్మృతి చేయాలి, అంతే కదా. బాబా ఎవరు అని యథార్థంగా తెలుసుకొని బాబాను స్మృతి చేయాలి. ప్రశ్న: స్మృతిలో ఏ కొత్తదనం ఉన్నట్లయితే ఆత్మ సహజంగా పావనంగా అవుతుంది? జవాబు: స్మృతిలో కూర్చున్నప్పుడు బాబా నుండి కరెంటుని, శక్తిని లాగుతూ ఉండండి. బాబా మిమ్మల్ని చూడాలి మరియు మీరు బాబాని చూడాలి. బాబా మిమ్మల్ని చూడాలి మరియు మీరు బాబాని చూడాలి. ఇటువంటి స్మృతియే ఆత్మను పావనంగా చేయగలుగుతుంది. ఇది చాలా సహజమైన స్మృతి. కానీ పిల్లలు తాము ఒక ఆత్మ శరీరం కాదు అనేది గడియ గడియా మర్చిపోతారు. ఆత్మాభిమానులైన పిల్లలే స్మృతిలో నిలవగలుగుతారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలకు వీరు తమ అనంతమైన తండ్రి అని, వారికి తండ్రి అంటూ ఎవ్వరూ లేరని నిశ్చయం కలిగింది. ప్రపంచంలో తండ్రి లేని మనుష్యులంటూ ఎవరూ లేరు. ఒక్కొక్క విషయం ఎంతో బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. మరియు ఎవరైతే ఎప్పుడూ చదువుకోలేదో వారొచ్చి జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఆయన అవసరమే లేదు చదువుకునేది. అలాంటి తండ్రే స్వయం వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. మనుష్య మాత్రులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో వారు ఏదో ఒకటి తప్పకుండా చదువుకోవాల్సిందే. కృష్ణుడు కూడా చదువుకుంటాడు రాజవిద్యని. నేనేం చదువుకున్నాను? ఆయన చదువు మీరు బాబా అడుగుతున్నారు మనల్ని, నేనేం చదువుకున్నాను? నేను కేవలం చదివించేందుకు వచ్చాను. నేనేమీ చదువుకోలేదు. నేను ఎవ్వరి నుండి శిక్షణం తీసుకోలేదు. ఏ గురువుల వద్దకు వెళ్ళలేదు. డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రికి తప్పకుండా ఉన్నతోన్నతమైన మహిమ ఉంది. భగవంతుడు ఉన్నతోన్నతుడు. ఈ గాయనం కూడా ఉంది. మరి వారికన్నా పైనెవరున్నారు? వారికి తండ్రి లేరు, టీచరు లేరు, గురువు లేరు. ఈ అనంతమైన తండ్రికి ఎవ్వరూ లేరు. వారు స్వయమే తండ్రి, టీచరు, గురువు అయినారు. ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోగలరు. ఆయనకి మనం తప్ప ఎవరు లేరు. మనకైతే ఎంతోమంది ఉండొచ్చు, కానీ బాబాకి మనం తప్ప ఎవ్వరూ లేరు. ఇది అర్థం చేసుకోవాలి అంటున్నారు. ఇటువంటి వ్యక్తి ఇంకెవ్వరూ ఉండరు. ఇలా ఆశ్చర్యపోతూ ఇటువంటి తండ్రిని, టీచర్ని, గురువుని స్మృతి చేయాలి.
ఆశ్చర్యపోవాలి బాబాని స్మృతి చేస్తూ. మనుషులు ఓ గాడ్ ఫాదర్ అని అంటారు. తాను జ్ఞానసాగరుడైన టీచరు మరియు ఉన్నతోన్నతమైన గురువు కూడా. ఈ విధంగా ఇంకే మనుష్య మాత్రులు ఉండరు. వారు మనుష్య శరీరం లేకొచ్చి చదివిస్తున్నారు. చదివించేందుకు నోరైతే తప్పకుండా కావాలి. పిల్లలకి ఈ విషయం కూడా గడియ గడియ స్మృతిలో ఉన్నా నావ తీరానికి చేరుతుంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వికర్మలు వినాశమవుతాయి. ఉన్నతోన్నతుడైన శిక్షకునిగా భావించడం ద్వారా మొత్తం జ్ఞానమంతా బుద్ధిలేకి వచ్చేస్తుంది. వారు సద్గురువు కూడా. వారు మనకి యోగాన్ని నేర్పిస్తున్నారు. ఒక్కరితోనే యోగాన్ని జోడించాలి. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా ఆత్మలందరితోనూ మాట్లాడుతున్నారు. ఆత్మనే అన్నీ చేస్తుంది. ఈ శరీర రూపీ మోటార్ని నడిపేది ఆత్మనే, కార్ని. దాన్ని రథమనండి, ఇంకేమైనా అనండి, సెల్ ఫోన్ అనండి, ఏమైనా అనండి, ముఖ్యంగా నడిపేది ఆత్మనే. ఆత్మలకు తండ్రి ఒక్కరే. ఒక్క తండ్రి పిల్లలమైన మనందరం సోదరులమవుతాము అని తమ నోటితో కూడా అంటారు. చెప్తారు కదా, హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి భాయి భాయి అంటారు. కానీ భాయి భాయి యొక్క స్మృతి భాయి భాయి యొక్క స్మృతి లేదే లేదు. అందుకే అనేకమైన కొట్లాటలు, అనేకమైన పోట్లాటలు ఉన్నాయి. అందుకయ్యే బాబా అంటున్నారు, ఈ విషయం కూడా గడియ గడియ స్మృతిలో ఉన్న నావ తీరానికి చేరుతుంది. బాబా అంటున్నారు, మనమందరం సోదరులం అవుతాము అని తమ నోటితోనే అంటారు. మళ్ళీ ఎప్పుడైతే తండ్రి ప్రజాపిత తనువులేకి బ్రహ్మ తనువులేకి వస్తారో అప్పుడు అందరూ సోదరి సోదరులు అవుతారు. ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళి సోదరి సోదరులు అవుతారు. సోదరి సోదరుల మధ్య ఎప్పుడు వివాహం జరగదు. కావున మీరందరూ ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులయ్యారు. సోదరి సోదరులుగా భావించడం ద్వారా తండ్రికి ప్రియమైన ఈశ్వరీయ సాంప్రదాయులైన పిల్లలుగా అయిపోయారు. మేము డైరెక్ట్ ఈశ్వరీయ సాంప్రదాయులం, ఈశ్వరుడైన తండ్రి మాకు అన్నీ నేర్పిస్తున్నారు అని మీరు అంటారు. మనము బాబా మాకు అన్నీ నేర్పిస్తున్నారు, ఆయనే అన్నీ అని మనం చెప్తాం. వారు ఎవరి నుండి నేర్చుకోలేదు. వారు సదా సంపూర్ణులు. వారి కళలు ఎప్పటికీ తరగవు. మిగిలిన వారి కళలు తగ్గుతాయి. మనం శివబాబా మహిమని ఎంతగానో చేస్తాం. శివబాబా అని అనడం ఎంతో సహజం. బాబాయే పతిత పావనుడు. కేవలం ఈశ్వరుడు అని అనడం అంత శోభించదు.
బాబా ఏ విధంగా వచ్చి పతితులను పావనంగా చేస్తారో చూసి పిల్లలైన మీ హృదయానికి ఎంతో నచ్చుతుంది. లౌకిక తండ్రి ఉన్నారు, అలాగే పారలౌకిక తండ్రి కూడా ఉన్నారు. పారలౌకిక తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. ఎందుకంటే అందరూ పతితులుగా ఉన్నారు కావుననే స్మృతి చేస్తారు. పావనులుగా అయిపోతే మళ్ళీ పతిత పావన్ని పిలిచే అవసరమే ఉండదు. డ్రామా ఎలా ఉందో చూడండి. పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేస్తారు. తాము పావన ప్రపంచానికి అధిపతులుగా కావాలని కోరుకుంటారు. దేవతల మరియు అసురుల మధ్య యుద్ధం జరిగిందని శాస్త్రాల్లో చూపించారు. కానీ నిజానికి అటువంటిది లేదు. దైవాసుర సంపద్విభాగ యోగ భగవద్గీతలో ఉంది. దేవతలు అసురులు మనలోనే ఉన్నారు. ఇద్దరి యుద్ధం ఇక్కడే జరుగుతుంది, బుద్ధిలోనే. బాబా బిడ్డగా అయితానే అజ్ఞానం నుండి జ్ఞానం లేకొస్తానే ద్వంద్వ యుద్ధము, అసురీ గుణాలు మరియు రాక్షస గుణాలు మరియు దేవతా గుణాలు ఇద్దరి యొక్క యుద్ధం జరుగుతుంది. బాబా అంటున్నారు, కానీ నిజానికి అటువంటిది లేదు. మనం అసురులుగా అసురులుగాను లేము, అలాగే దేవతలుగా కూడా లేము. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాం. అందరూ మిమ్మల్ని బాబా అంటారు, అందరూ మిమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఈ ఆట చాలా రమణీకమైనది, ఆనందింపచేసేందుకే నాటకం చూసేందుకు వెళ్తారు కదా, అవన్నీ హద్దు యొక్క డ్రామాలు, ఇది బేహద్దు డ్రామా, దీని గురించి ఎవ్వరికీ తెలీదు, దేవతలు కూడా దీన్ని తెలుసుకోలేరు. ఇప్పుడు మీరు కలియుగం నుండి బయటపడ్డారు. ఎవరికైతే తెలుసో వారు ఇతరులకు కూడా అర్థం చేయించగలరు. ఒకసారి డ్రామాను చూస్తే ఇక ఆ డ్రామా అంతా బుద్ధిలేకొచ్చేస్తుంది కదా. రామాయణం చూసినాము, లేదా ఏదైనా సినిమా చూసినాము, ఒకసారి చూసినామంటే ఆటోమేటిక్గా అంతా బుద్ధిలేకొస్తుంది. ఇది కూడా అలాగే. ఒకసారి బాబా చెప్పినారంటే, ఒకసారి మనం తిరిగినామంటే అనేక కల్పకల్పము తిరుగుతూ వచ్చినాం కదా. సో బాబా అంటున్నారు, ఒకసారి బుద్ధి లేక చూసినామంటే బుద్ధి లేకొచ్చేస్తుంది. అవన్నీ హద్దు యొక్క డ్రామాలు, ఇది బేహద్దు డ్రామా. దీన్ని గురించి ఎవ్వరికీ తెలియదు, దేవతలు కూడా దీన్ని తెలుసుకోలేదు. ఇప్పుడు మీరు కలియుగము నుండి బయటపడ్డారు. ఎవరికైతే తెలుసో వారు ఇతరులకు కూడా అర్థం చేయించగలరు. ఒకసారి డ్రామాను చూస్తే ఇక డ్రామా అంతా బుద్ధి లేకొచ్చేస్తుంది. ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షం, దీని బీజం పైన ఉన్నారు.
శివబాబా. బాబా అర్థం చేయిస్తున్నారు. విరాట్ రూపం అని అంటారు కదా. బాబా కూర్చొని పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. మనుషులకి ఇది తెలీదు. శివబాబా ఎవరి నుండైనా భాష నేర్చుకున్నారా? ఆవశ్యకత లేదు కదా ఆయనకి. ఎవరికైతే ఏ టీచరు లేరో వారు ఏ భాషను నేర్చుకుని ఉంటారు? కావున తప్పకుండా ఏ రథం లేకైతే వస్తారో వారి భాషనే ఉపయోగిస్తారు. ఎవరిలో ప్రవేశం చేస్తారో ఆయనకి ఏ భాష వస్తే ఆ భాషలోనే మాట్లాడతారు కదా. అది బాబా అంటున్నారు. వారికి తమ భాష అంటూ ఏదీ లేదు. వారు ఏమీ చదవరు, నేర్చుకోరు. వారికి టీచర్ ఎవ్వరూ లేరు. శివబాబాకి టీచర్ ఎవరున్నారు? ఇంకా కృష్ణుడైతే నేర్చుకుంటారు. అతనికి తల్లి తండ్రి ఉన్నారు, టీచరు ఉన్నారు, గురువు ఉన్నారు. గురువు అంటే సద్గతి యొక్క గురువు అవసరం లేదు అక్కడ, టీచర్నే గురువు అంటారు. ఎందుకంటే అతడికైతే సద్గతి లభించింది కదా. ఇది కూడా మీకే తెలుసు. బ్రాహ్మణులైన మీరు అందరికన్నా ఉన్నతమైన వారు. మనల్ని చదివించేవారు ఒక్క బాబానే. ఈ విషయాన్ని మీరు స్మృతిలో ఉంచుకోండి. సో ఇది సదా మన గుర్తులో ఉండాల, అది బాబా అంటున్నారు. ఇప్పుడు మనం బ్రాహ్మణులం. బ్రాహ్మణులు దేవతలుగా అవుతారు. ఇది ఎంత స్పష్టంగా ఉంది. వారికైతే అన్నీ తెలుసు అని అంటారు, కానీ తండ్రి గురించే ముందు అసలు తెలుసుకోలేదు. ఇంకా ఏమీ తెలియనట్లే కదా. తను జ్ఞానసాగర్లు. మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము బాబాలో ఉంది. ఏ విధంగా బీజంలో వృక్షం ఉంటుందో ఆ విధంగా శివబాబా చైతన్యమైన బీజం, కల్పవృక్షానికి బీజరూపులు బాబా. ఈ సృష్టి రూపీ వృక్షానికి మీరు మీ వృక్ష జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. నేను ఈ వెరైటీ మనుష్య సృష్టి బీజ సృష్టి యొక్క వృక్షానికి బీజరూపుణ్ణని బాబా అంటున్నారు. నిజానికి అందరూ మనుషులే, కానీ అన్ అందులో వెరైటీ మనుషులు ఉన్నారు, రకరకాలు కదా పాత్రధారులు. ఒక ఆత్మ శారీరక రూపురేఖలు ఇంకొకరి వలె ఉండవు. ఎన్ని కోట్ల మంది ఉంటే అన్ని రూపురేఖలు, అన్ని ముఖ కవళికలు, అన్ని హెయిర్ స్టైల్స్, అన్ని ఫింగర్ స్ట్రిప్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందుకే బాబా అంటారు, ఒక ఆత్మ యొక్క పాత్రతో ఇంకొక ఆత్మ కలవదు, ఒకే విధంగా ఉండరు. ఇది అనంతమైన డ్రామా. మనుషులైన మనల్ని నటులని అంటారు, ఆత్మలనే నటులంటారు. వారైతే మనుషుల్నే నటులని భావిస్తారు, శరీరాల్ని. ఆత్మలైన మనము నటులమని మీ బుద్ధిలో ఉంది. శరీరం నశ్వరం కదా, అనేక శరీరాల్ని మార్చుతా వచ్చినాం. ఆ మనుషులు నాట్యం మీ బుద్ధిలో ఉంది. ఆ మనుషులు నాట్యం చేస్తారు. మనుషులు కోతులతో కూడా నాట్యం చేయిస్తారు కదా, అలాగే ఈ శరీరంతో ఆత్మ నాట్యం చేయిస్తుంది, పాత్రను అభినయింప చేయిస్తుంది. ఇవి చాలా సహజంగా అర్థం చేసుకునే విషయాలు. అనంతమైన తండ్రి తప్పకుండా వస్తారు. వారు రారని కాదు, తప్పకుండా వస్తారు. ఎప్పుడెప్పుడు దుఃఖితులైతామో పిల్లలం, అప్పుడప్పుడు దుఃఖాన్ని చూడలేక బాబా మనల్ని సుఖీగా చేసేకి రావాల్సే పడుతుంది. బాబా అంటున్నారు. అందుకే శివ జయంతిని కూడా జరుపుకుంటారు. ఎప్పుడైతే ప్రపంచం మారాల్సి ఉంటుందో అప్పుడు నేను వస్తాను. కలియుగం పోయి సత్యుగం రావాల్సి ఉన్నప్పుడు భక్తి మార్గంలో కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఉంటారు. కానీ కృష్ణుడు ఎలా వస్తారు? ఆయన సత్యుగంలో వస్తారు, ఇప్పుడు ఎక్కడ వస్తారు? కలియుగంలో లేదా సంగమ యుగంలో కృష్ణుని రూపాన్ని ఈ కళ్ళతో చూడలేరు. సాక్షాత్కారం ద్వారా చూడొచ్చేమో కానీ స్థూల కళ్ళతో చూడలేరు. మరి అతన్ని భగవంతుడని ఎలా అంటారు? అతడు సత్యుగం మొట్టమొదటి యువరాజు. అతడికి తండ్రి, టీచరు ఉన్నారు. కానీ అతడికి గురువు అవసరం లేదు. సత్యుగంలో సద్గతిలో ఉన్నప్పుడు గురువు ఎందుకు ఆవశ్యకత? ఎందుకంటే తాను సద్గతిలో ఉంటారు. స్వర్గాన్ని సద్గతి అంటారు. ఈ లెక్క కూడా స్పష్టంగా ఉంది. మనుషులు ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఎవరెవరు ఎన్నెన్ని జన్మలను తీసుకుంటారని కూడా లెక్క ఇచ్చు. క్రైస్తవులు ఎన్ని జన్మలు, తర్వాత బౌద్ధులు ఎన్ని జన్మలు, ఇస్లాంలు ఎన్ని జన్మలు, బాబా పిల్లలు ఎవరెవరు ఎన్నెన్ని జన్మలు తీసుకుంటారు, సత్యుగం ఆదిలో ఎవరు వస్తారు అని మనం లెక్క వేయొచ్చు. బాబా అంటున్నారు, వారే మొట్టమొదట లెక్క వేయచ్చు. దైవీ వంశం వారు తప్పకుండా మొట్టమొదట వస్తారు సత్యుగంలో. వారే మొట్టమొదట జన్మలు తీసుకుంటారు. ఒకరు జన్మ తీసుకున్నాక వారి వెనక అందరూ వచ్చేస్తారు. అంటే ఇస్లాం మహమ్మద్ ప్రవక్త వచ్చినారంటే ముస్లింల సహోదరులు అందరూ వస్తారు. బుద్ధుడు వచ్చినారంటే బౌద్ధ మతస్థులందరూ వస్తారు. అందుకే వెంటనే బౌద్ధ మతము చాలా విస్తృతంగా వ్యాపించబడుతుంది. ఎందుకంటే ఆ యొక్క మతస్థాపకుడైన బుద్ధునిలో పవిత్రతా శక్తి ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, బాగా అర్థం చేసుకుంటారు. ఏ విధంగా ఆ చదువులో ఆ చదువులో కూడా జరుగుతుందో అలాగే ఇది చాలా సహజమైనది. మీలో కూడా కొందరు బాగా అర్థం చేసుకుంటారు, కొందరు అర్థం చేసుకోలేరు. ఇది చాలా సహజమైన జ్ఞానం. గుప్తమైన కష్టం మాత్రం ఒకటి ఉంది. అదేమంటే మీరు కేవలం నన్ను స్మృతి చేయండి, అదే కష్టం. అందులో మాయ విఘ్నాలేస్తుంది. ఎందుకంటే మాయా రావణ్ణికి ఈర్ష్య కలుగుతుంది. ఆయన కస్టమర్గా ఉంటిమి కదా, ఆయన గిరాకీగా ఉంటిమి, సో వచ్చేస్తాన్నామంటే ఆయనకి ఈర్ష్య కలుగుతుంది. మీరు రాముణ్ణి స్మృతి చేస్తే నా దాసుడు రాముణ్ణి ఎందుకు స్మృతి చేస్తున్నాడు అని రావణ్ణికి ఈర్ష్య కలుగుతుంది. ఇది కూడా డ్రామాలో ముందే రచింపబడి ఉంది. ఇది కొత్త విషయం ఏమీ కాదు. కల్పపూర్వం ఏ పాత్రనైతే అభినయించారో దానినే అభినయిస్తారు. ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు.
కల్పపూర్వం ఏ పురుషార్థం చేశారో దానినే ఇప్పుడు కూడా చేస్తున్నారు. కొంచెం కూడా వేరియేషన్ ఉండదు, డిఫరెన్సియేషను ఉండడానికి వీలే లేదు. ఈ చక్రం తిరుగుతూ ఉంది, ఇది ఎప్పుడు ఆగిపోదు. సమయం టిక్ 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 అంటూ జరుగుతూ ఉంటుంది. ఇది ఐదు వేల సంవత్సరాల డ్రామా. శాస్త్రాల్లో ఏవేవో విషయాలు రాసేస్తున్నారు. బాబా ఎప్పుడూ భక్తిని వదలమని చెప్పరు. ఎందుకంటే ఇక్కడ కూడా నడవకపోతే, దాని నుండి కూడా దూరం అయిపోతే ఇక్కడికి అక్కడికి రెండింటికి చెందని వారిగా అయిపోతారు. అందువలన బాబా ఎప్పుడూ భక్తిని వదలమనరు. అప్పుడు ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. భక్తులన్నా కొంచెం మేలు కదా, ఏది లేని దానికంటే కొంచెమన్నా భక్తి ఉండేది మేలు కదా అది బాబా అంటున్నారు. మరి ఎందుకు పనికి రాకుండా అయిపోతారు? కావుననే భక్తి మొదలైనవేమీ చేయని మనుషులను కూడా ఎందరినో మీరు చూస్తారు. జీవితం అలా కొనసాగుతూనే ఉంటుంది. భగవంతుడే అనేక రూపాలను ధరిస్తారు అని అంటారు. అరే, ఇదైతే అనంతమైన డ్రామా, ఇది అనాదిగా రచింపబడి ఉంది, ఇది పునరావృతమవుతోంది. కావున దీన్ని అనాది అవినాశి నాటకం అని అంటారు. దీన్ని కూడా పిల్లలైన మీరే బాగా అర్థం చేసుకుంటారు. అందులోనూ కుమారీలైన మీకు ఇది చాలా సహజం. మాతలకైతే ఏ మెట్లనైతే ఎక్కారో వాటిని మళ్ళీ దిగాల్సి ఉంటుంది పాపం. బా అందుకే బాబా అంటున్నారు, లౌకిక సంబంధాన్ని మరి బాబా అంటున్నారు దిగాల్సి ఉంటుంది. కుమారీలకైతే ఏ బంధనము లేదు, వారికి ఏ చింత లేదు, కేవలం బాబాకు చెందిన వారిగా అయిపోవాలంతే. లౌకిక సంబంధాన్ని మరిచి పారలౌకికంతో సంబంధాన్ని జోడించాలి. ఇంపార్టెంట్. కలియుగంలో ఉన్నది దుర్గతి, డ్రామానుసారంగా కిందికి దిగాల్సే ఉంది. ఈ సర్వస్వము ఈశ్వరునిదే, అతడే యజమాని అని భర్తవాసులు అంటారు. మరి మీరెవరు? మనం ఆత్మలం, మిగిలినదంతా ఈశ్వరునిదే. ఈ దేహం మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ పరమాత్మయే ఇచ్చారు అని నోటితో యథార్థంగా చెప్తూ ఉంటారు, అంతా ఈశ్వరుడే ఇచ్చినారని. సరే, అతడిచ్చిన వస్తువుని నాదిగా మరి ఎందుకు భావిస్తారు? ఆయనది కదా నా దగ్గర ఉండేది, మరి నాది అని ఎందుకంటారు? నేను నాది అని ఎందుకంటున్నారు అంటున్నారు బాబా. కానీ వారు ఆ మాట పైన కూడా నడవరు, రావణ్ణి మత పైన నడుస్తూ ఉంటారు. మీరైతే ట్రస్టీలు, కానీ రావణ సాంప్రదాయమైన కారణంగా ట్రస్టీలైన మీరు మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటూ వచ్చినారు. నోటితో ఒకటంటారు, చేసేది మరొకటి. తండ్రి ఇచ్చిన దానిని మళ్ళీ తండ్రియే తీసుకుంటే మళ్ళీ దుఃఖం ఎందుకు కలుగుతుంది? మమకారాన్ని సమాప్తం చేసుకునేందుకే బాబా ఈ విషయాలన్నీ పిల్లలకు అర్థం చేయిస్తారు.
ఇప్పుడు తండ్రి వచ్చారు. బాబా మమ్మల్ని మీ తోడుగా తీసుకెళ్ళండి, మేము రావణ రాజ్యంలో చాలా దుఃఖితులుగా ఉన్నాము, మీరొచ్చి పావనంగా చెయ్యండి అని మీరు పిలుస్తూ వచ్చినారు. అందుకే నేను వచ్చినాను. ఎందుకంటే పావనంగా అవ్వకుండా మేము అక్కడికి వెళ్ళలేమని మీకు తెలుసు. ఎలాంటి దేశమో అలాంటి వేషం. మమ్మల్ని తీసుకెళ్ళండి అని చెప్పినారు. ఎక్కడికి తీసుకెళ్ళాలి ఇది తెలీదు. ఇంటికి తీసుకెళ్ళమని తీసుకెళ్ళండి అంటారు. మేము ఇంటికి వెళ్ళాలి అని అందరూ అంటారు. కానీ ఇల్లు ఎక్కడుంది ఇది కూడా తెలీదు. కృష్ణుని భక్తులంతా తాము కృష్ణుని జతలో వైకుంఠానికి వెళ్ళాలనుకుంటారు. సత్యుగమే గుర్తుంటుంది. అది ఎంతో ప్రియమైనది. మనుషులు చనిపోతే కూడా స్వర్గానికి వెళ్ళారంటారు. కానీ స్వర్గమైతే సత్యుగంలో ఉంటుంది, కలియుగంలో నరకమే ఉంది. కావున తప్పకుండా పునర్జన్మలు నరకంలోనే లభిస్తాయి. ఇది సత్యుగం కాదు. బాబా అంటారు, అది ప్రపంచంలోనే అద్భుతం సత్యుగం. తమ నోటితోనే అంటారు అద్భుత ప్రపంచమని. అయినా కానీ ఎవరైనా శరీరం వదిలితే వారి సంబంధికులు ఏమీ అర్థం చేసుకోరు. బాబా వద్ద ఎనభై నాలుగు జన్మల జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని వారే మీకు ఇవ్వగలరు. మీరు స్వయాన్ని దేహంగా భావించేవారు, అది తప్పు. ఇప్పుడు తండ్రి వచ్చి ఆత్మాభిమాని భవ అని అంటున్నారు. కృష్ణుడు అలా చెప్పడానికి వీల్లేదు. కృష్ణునికి శరీరం ఉంది కదా, శరీరాన్ని మర్చిపోండి అని ఎలా చెప్తారు శరీరధారి? సో కృష్ణుడు అలా ఆత్మాభిమానిగా కండి అని చెప్పడానికి వీల్లేదు. అతనికి కూడా శరీరం ఉంది. శివబాబాకు తన శరీరం అంటూ లేదు. ఇది వారి రథం, బ్రహ్మ శరీరం. వారు ఇందులో ప్రవేశించారు. ఇది వారి రథం. మరియు ఇతడి రథం కూడా, బ్రహ్మ ఆత్మ కూడా అదే శరీరంలో ఉంది కదా. ఇతడికి తన ఆత్మ కూడా ఉంది. అలాగే తండ్రి కూడా దాన్ని అద్దెకు తీసుకున్నారు బ్రహ్మ శరీరాన్ని. నేను ఇతడి ఆధారాన్ని తీసుకుంటానని బాబా చెప్తున్నారు. తనదైతే లేదు కదా, మరి ఎలా చదివిస్తారు? నోరు లేదు కదా శివబాబా వాళ్ళకి, ఎట్లా చదివిస్తారు? ఎవరిదైనా ఆధారంగా తీసుకోవాలి కదా. తండ్రి రోజు స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రిని చూడండి అని పిల్లల్ని ఆకర్షిస్తూ ఉంటారు. యోగంలో కూర్చుంటే బాబా ఆకర్షిస్తూ ఉంటారు. బాబా అంటున్నారు, ఈ శరీరాన్ని కూడా మర్చిపోవాలి. నేను మిమ్మల్ని చూస్తాను, మీరు నన్ను చూడండి. మీరు ఎంతగా తండ్రిని చూస్తూ ఉంటారో అంతగా పవిత్రమవుతూ ఉంటారు. చూడడం అంటే యోగం, స్మృతి చేయడం కదా. పావనంగా అయ్యేందుకు ఇంకా వేరే ఉపాయమే లేదు. మరి ఆత్మ పవిత్రంగా అయ్యేందుకు ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పండి. నన్ను జ్ఞాపకం చెయ్యొద్దండిలే, ఇంకేదైనా ఉపాయం ఉందా చెప్పండి. గంగాజలము ద్వారానైతే పావనంగా కాదు కదా. అట్లా ఉంటే అక్కడే ముంచేయచ్చు కదా అందరినీ. మొట్టమొదట ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఇటువంటి తండ్రి ఇంకెవ్వరూ ఉండరు. నాడిని చూసి మంది ఇవ్వాలి. ఎవరికి యావది నచ్చుతుంది జ్ఞానం, దాన్ని బట్టి చెప్పాలి. ఆశ్చర్యచకితులై చకితులయ్యే విధంగా అర్థం చేసుకున్నారా అని పరిశీలించండి. అవును, వీరినే పరమాత్మ అంటారు అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా తన పరిచయాన్ని ఇస్తున్నారు. తాను ఎవరో కూడా పిల్లలకు తెలుసు. ఈ చరిత్ర భూగోళం పునరావృతమవుతోంది. ఈ కులానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారే వస్తారు. మిగిలిన వాళ్ళంతా తమ తమ ధర్మాల్లోకి వెళ్ళిపోతారు. ఏ ధర్మస్థులైనా సరే ఇక్కడికి వచ్చినారంటే వాళ్లకు వాళ్ళ ధర్మంలో కూడా ఉన్నత పదవి పొందుతారు. బాబాని తెలుసుకొని బాబాని జ్ఞాపకం చేసుకుంటే చాలు. భలే క్రిస్టియన్స్ వచ్చినా క్రిస్టియన్ ధర్మంలో ముందుకెళ్తారు. ధర్మాన్ని ఏం వదలక్కర్లేదు అది బాబా అంటున్నారు. ఇతర ధర్మాల్లోకి ఎవరైతే బదిలీ అయిపోయారో వారు మళ్ళీ అక్కడి నుండి తమ తమ శాఖల్లోకి వచ్చేస్తారు. కావున నిరాకారి వృక్షాన్ని కూడా చూపించారు, పరంధామాన్ని. ఈ విషయాలను పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. మిగిలిన వారు కష్టంగా అర్థం చేసుకుంటారు. ఏడెనిమిది మందికి చెప్తే వాళ్ళలో ఈ జ్ఞానం చాలా బాగుందని భావించేవారు ఒకరిద్దరుంటారు. ఇక్కడి వారు ఎవరైతే ఉంటారో వారికి తుఫాన్లు తక్కువగా వస్తాయి. మళ్ళీ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి వినాలి అని వారి మనస్సులో అనిపిస్తూ ఉంటుంది. కొందరు మళ్ళీ సాంగత్యం యొక్క రంగులేకి కూడా వచ్చేస్తారు. దాంతో వెళ్ళిన వారు మళ్ళీ మర్చి మర్చిపోతారు, తిరిగి రానే రారు. విన్నప్పుడేమో చాలా బాగుంది అంటారు, మళ్ళీ మర్చిపోతారు. ఏదైనా పార్టీ ఏదైనా పార్టీ వెళ్ళడం చూస్తే మళ్ళీ అందులోకి వెళ్ళిపోతారు. ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. ఎంతగా కష్టపడుతూ ఉంటారు పిల్లలు. మేం మర్చిపోతున్నాం బాబా మిమ్మల్ని గడియ గడియ అంటారు. నేను ఆత్మను, శరీరాన్ని కాదు అనేది గడియ గడియ మర్చిపోతారు. పిల్లలారా, మీరు కామాగ్నిలో కూర్చొని నల్లగా అయిపోయారు, పతితులుగా. ఇది కూడా బాబాకు తెలుసు. శ్మశాన యోగ్యులుగా అయిపోయారు. కావుననే పతితులుగా అయిపోయారు. నా పిల్లలందరూ దుఃఖితులైపోయారు, కామాగ్నిలో ఉన్నారు అని బాబా పైనుండి పిల్లల కోసం వస్తారు. వారిని గురించే అంటారు. ఇది అనంతమైన విషయం. ఎందరో కోట్లాది ఆత్మలు పరంధామంలో ఉంటారు, మన ఇంట్లో ఉంటారు, అనగా బ్రహ్మలోకంలో ఉంటారు. బాబా అయితే అనంతంలో నిల్చున్నారు శివబాబా. మీరు కూడా అలా అనంతంలో ఉంటారు బేహద్ ప్రపంచంలో. బాబా స్థాపన చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు రాజ్యం చేస్తారు. బాబా మళ్ళీ సత్యుగంలో రారు. సత్యుగంలో రాను రారు, రాజ్యము చెయ్యరు.
మిగిలిన ఆత్మలందరూ శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: రావణుడు ఏ పాత్రధారి ద్వారా అయినా ఈర్ష్య పడేలాగా చేస్తే, విఘ్నాలను కలిగిస్తే, తుఫాన్లను తీసుకొస్తే ఆ పాత్రధారిని చూడకుండా మీ పురుషార్థంలో మీరే తత్పరులు కాండి. ఎందుకంటే ఈ డ్రామాలో ప్రతి ఒక్కరి పాత్ర భిన్న భిన్నంగా ఉంది, అది మారదు. ఇది అవినాశి డ్రామా రచింపబడి ఉంది. రెండవ పాయింట్, రావణ్ణి మతం పైన ఈశ్వరునికి చెందిన వారిగా, రావణ్ణి మతం పైన ఈశ్వరునికి చెందిన వారిగా మీదిగా భావించకూడదు. రావణ్ణి మతం పైన నడిచి బాబా ఇచ్చిన దాన్ని మీదిగా భావించకూడదు. అందరి నుండి మమకారాన్ని తొలగించి పూర్తి ట్రస్టీలుగా ఉండాలి. వరదానం: సదా ఏకరసమైన మూడు ద్వారా సర్వాత్మలకు సుఖము, శాంతి, ప్రేమల అంచెలినిచ్చే మహాదానిగా కండి. బుద్ధి ఏకరసంగా ఉంటే సర్వాత్మలకు సుఖము, శాంతి, ప్రేమ, ఆనందాన్ని ఇచ్చే మహాదానిగా కండి. వివరణ: పిల్లలైన మీ మనోస్థితి సదా సంతోషంతో కూడి ఏకరసంగా ఉండాలి, ఒకేలాగా ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉండద్దు. ఒక్కోసారి మూడాఫ్ అవ్వడం, మనసు పాడవడం, ఒక్కోసారి సంతోషంగా ఉండడం, ఇలా ఉండకూడదు. సదా మహాదానులుగా ఉండే అయ్యేవారి మూడు ఎప్పుడూ మారదు. దేవతలుగా అయ్యేవారు అనగా ఇచ్చేవారు. మీకెవరు ఏమిచ్చినా కానీ మహాదాని పిల్లలైన మీరు అందరికీ సుఖాన్నే ఇవ్వాలి, సుఖాన్నే తీసుకోవాలి. శాంతిని, ప్రేమను ఇవ్వండి. తనువు యొక్క సేవతో పాటు మనసు ద్వారా ఇటువంటి సేవలో సదా బిజీగా ఉన్నట్లయితే డబల్ పుణ్యం జమ అవుతుంది. మనసా ద్వారా సేవ చేస్తే, వాచా ద్వారా సేవ చేస్తే, కర్మణ ద్వారా చేస్తే డబల్ పుణ్యం జమ అవుతుంది. స్లోగన్: మీలోని విశేషతలు ప్రభు యొక్క ప్రసాదం, ఆయన ఇచ్చినటువంటివి ఆయన కార్యంలో ఉపయోగించడమే నాకు శ్రేయోభిలాషి, లేదా దాన్ని ముందుకు తీసుకెళ్తుంది, అవి పెరుగుతాయి, మంచిగా ఉన్నతి అవుతుంది. అందుకే బాబా అంటున్నారు, బాబా ఇచ్చింది బాబా కోసం అర్పించాలి.
వాటిని కేవలం స్వయం కోసం ఉపయోగించకండి, పంచండి, అప్పుడు పెరుగుతాయి. అచ్చా, అవ్యక్త ఇషారా ఇరవై ఒకటో పాయింట్. బాప్దాదా పిల్లలను విశ్వ మహారాజుగా తయారు చేసే చదువులు చదివిస్తున్నారు. బాప్దాదా పిల్లలకు చదివిస్తున్నారు. విశ్వ మహారాజులుగా అయ్యేవారు సర్వులకు స్నేహిగా ఉంటారు. ఏ విధంగా తండ్రి సర్వులకు స్నేహినో మరియు సర్వులు వారికి స్నేహిలో, అదే విధంగా ఒక్కొక్కరి లోపల నుండి వారి కోసం స్నేహం అనే పుష్పాలు కురుస్తాయి. బాబాకి పిల్లలందరి పట్ల ఒకే భావన, ఒకే ప్రేమ ఉంటుంది కదా. ఇక్కడ స్నేహ పుష్పాలు కురిసినప్పుడే జడ చిత్రాలపైన కూడా పుష్పాలు కురుస్తాయి. ఇక్కడ మనం పరస్పరం స్నేహంతో ఉంటే అక్కడ జడ చిత్రాలకు కూడా పుష్పాలు వేస్తారు. కావున లక్ష్యం పెట్టుకోండి, సర్వుల స్నేహ పుష్పాలకు పాత్రులుగా అవ్వాలి. సహయోగం ఇచ్చినప్పుడే స్నేహం లభిస్తుంది. స్నేహం ఇస్తే సహయోగం లభిస్తుంది, సహయోగం ఇస్తే స్నేహం లభిస్తుంది. రెండింటికి ఇంటర్లింక్ ఉంది. అప్పుడే సంస్కారాల మహారాస్ అనేది జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.